ఒకరికి మాత్రమే అన్నం ఉంది, ఇప్పుడు నేను తినేశానని కేదార్కి చెప్తాను అని ఇంకొక ప్లేట్ని పక్కన పెట్టేసి ఉన్న అన్నం మొత్తం కూడా కేదార్ ప్లేట్లో పెట్టి ధాత్రి చెప్తూ ఉంటుంది. నువ్వు తిను అని ధాత్రి కేదార్ అంటూ ఉంటే నేను ఆల్రెడీ తినేశాను అని ధాత్రి చెప్తుంది. నేను లేకుండా నువ్వెప్పుడు తిన్నావు, నువ్వెప్పుడు అలా తినవు కదా అని కేదార్ అంటే, ఇందాక నాకు ఆకలిస్తే తినేశానులే కేదార్, నువ్వు తిను అని ధాత్రి అంటుంది. నువ్వు ఇంకో ప్లేటు పక్కన పెట్టడం, తీయడం, పక్కన పెట్టడం మొత్తం కూడా నేను చూసేశాను ధాత్రి, నువ్వు తినలేదు, నాకు అర్థమవుతుంది అని కేదార్ చెప్తాడు. లేదు లేదు నేను తినేశాను అని ధాత్రి వాదిస్తూ ఉంటుంది. ఓ అవునా, అయితే ఇప్పుడు నేను అన్నం తినాలి అంతే కదా అని కేదార్ అంటూ వెంటనే ఫోన్ వచ్చినట్లు మాట్లాడుతూ, ఓ అవునా, యాక్సిడెంట్ అయిందా, 50,000 డబ్బులు కావాలా, ఉండు ఇప్పుడే వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట, 50,000 డబ్బులు కావాలంట, అర్జెంటుగా వెళ్ళి ఇవ్వాలి, రా ధాత్రి వెళ్దాం అని తొందర పెడుతూ ధాత్రిని పానీపూరి బండి దగ్గరికి బైక్లో తీసుకువస్తాడు. ఇదేంటి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని ధాత్రి అడగడంతో, అంటే డబ్బుల కోసం వాడు ఇక్కడికే వస్తానని చెప్పాడు అని కేదార్ అంటాడు. ఏంటి నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు కదా, అసలు నీకు ఫోన్ కూడా రాలేదు కదా అని ధాత్రి అంటే, వచ్చింది ధాత్రి, కావాలంటే ఫోన్ చూపించేదా అని కేదార్ అంటాడు. ఏది చూపించు అని ధాత్రి అంటే, పక్క వాళ్ళ ఫోన్ చూడడం తప్పు ధాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. నువ్వు నాకు అన్ని అబద్ధాలు చెప్తున్నావు కదా అని ధాత్రికి అర్థమైపోయి నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఆకలిగా ఉన్నావని నాకు మనసు చెప్పింది, అందుకే నేను ఇక్కడికి తీసుకువచ్చాను, కానీ రా వచ్చి తిందాం రా, పానీపూరి తిందాము అని కేదార్ అంటూ ఉంటే, నేను తినేశానని చెప్పాను కదా అని ధాత్రి ఇంకా బుక్కాయిస్తూ ఉంటుంది. నువ్వు ఆకలిగా ఉన్నావని నేను చెప్తున్నాను కదా, అయినా పానీపూరి నాతో పోటీ పడి తినలేవు, అందుకే కదా ఇలా మాట్లాడుతున్నావు అని కేదార్ రెచ్చగొడుతూ ఉంటాడు. కేదార్ నువ్వు నాతో పోటీపడి గెలవలేవు అని ధాత్రి అంటే, రా చూసుకుందాం అని పోటీపడి పానీపూరి తింటూ ఉంటారు. అమ్మో నాకు చాలు, నేను ఓడిపోయాను ధాత్రి అని కేదార్ ఒప్పుకుంటాడు. సరే పద వెళ్దాం అని తర్వాత జ్యూసులు తాగుతూ నడుస్తూ వెళ్తూ ఉంటారు. అప్పుడే పవన్ దగ్గర సెక్యూరిటీగా పనిచేస్తున్న ఒకతను డాక్టర్ గెటప్ వేసుకుని బైక్ దగ్గర నిలబడి ఉంటాడు. అతను పవన్ సెక్యూరిటీ కదా, డాక్టర్ గెటప్లో ఉన్నాడేంటి అని ఇద్దరు అనుకుంటూ రా అక్కడికి వెళ్ళి మాట్లాడదాం అని వస్తూ ఉంటే, ఈ లోపలే అతను వీళ్ళిద్దరిని చూసేసి అమ్మో వీళ్ళకి నేను ఇలా కనపడ్డానేంటి అని మెల్లగా అక్కడి నుండి బైక్ వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఛా వెళ్ళిపోయాడు, బైక్ నెంబర్ నోట్ చేసుకుందాం, తప్పకుండా పట్టుకుందాం, అయినా కూడా అతను పవన్ సెక్యూరిటీ అయితే ఇక్కడ డాక్టర్ గెటప్లో ఉండడం ఏంటి అని ఇద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి సాధు, ఆ జేడీ నాకు ప్రొటెక్షన్గా రానని చెప్పింది కదా, మళ్ళీ ఎలా వస్తుంది అని తాయారు అడుగుతూ ఉండడంతో, ఎందుకంటే మీకు థ్రెట్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మిమ్మల్ని కాపాడే సత్తా గల ఆఫీసర్ కేవలం జేడీ మాత్రమే, మిమ్మల్ని కాపాడడం కోసమే ఇక్కడికి వస్తుంది అని సాధునాయక్ చెప్తాడు. ఓ అవునా, గట్లనా, సరే రానిలే అని తాయారు అంటుంది. ఇక్కడ అప్పుడే జేడీ కేడి కిరణ్ రమ్య వాళ్ళు లోపలికి వస్తారు. అయితే నువ్వు నన్ను కాపాడడానికి వచ్చావన్నమాట, సరే సరే లే అని నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని తాయారు విర్రవీగుతూ ఉంటుంది. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి, మీరు మీ కొడుకు ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకోండి అని మేము చెప్పే వరకు కూడా బయటికి రాకండి అని జేడీ చెప్తూ ఉంటే అప్పుడే మీనన్ ఇక కార్యకర్త వేషంలో ఏంటి జేడీ, నేను ఇక్కడ బసిరెడ్డి కార్యకర్తగా ఇక్కడికి వచ్చి నీకు షాక్ ఇచ్చి ఆ షాక్లోనే నిన్ను చంపేస్తాను అని మీనన్ అనుకుంటూ అక్కడికి ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. ఇక్కడికే మీనన్ వచ్చేది నిన్ను చంపడానికే, ఈ విషయం నీకు తెలియదు కదా అని తాయారు మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకోవడం ఏంటి, అది కూడా నా ఇంట్లో, నేను వెళ్ళను అని అంటే లేదు మీరు మేము చెప్పేది వినండి ప్లీజ్ అని జేడీ చెప్తూ ఉంటుంది. అవును వినండి అని సాధు నాయక్ కూడా చెప్పడంతో అలాగేనని రారా లోపలికి వెళ్దాం అని విక్కీ తాయారు ఇద్దరూ కూడా గదిలోకి వెళ్తారు. ఏంటి జేడీ, మనం ఈవిడకి ఇలా ప్రొటెక్షన్ ఇవ్వడం ఏంటి అని కేదార్ అంటూ ఉంటే మా అమ్మ కేసుకి ఈ తాయారుకి సంబంధం ఉంది కదా కేదార్, అందుకే ఇదంతా కూడా అని జేడీ అంటుంది. అప్పుడే బసిరెడ్డి కార్యకర్తలుగా ధర్నా చేస్తూ మీనన్ ఆ కార్యకర్తల్లో కలిసిపోయి ఉంటాడు. అదిగో వాళ్ళు గొడవ చేస్తున్నారు, కిరణ్ రమ్య వాళ్ళని సర్దుతూ ఉండండి, మీరు బయటికి అస్సలు రాకండి అని జేడి తాయారు విక్కీకి మరీ మరీ జాగ్రత్తలు చెప్పి వస్తూ ఉంటుంది. అప్పుడే సాధనాయక్ కూడా నేను కూడా వస్తాను వాళ్ళని అడ్డుకుంటాను అని చెప్తూ ఉంటే సార్ మేము చూసుకుంటాం, మీరు లోపలే ఉండండి అని ధాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అలా ధర్నా చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్తూ వెళ్తూ అక్కడ హాల్లో గోడకు తగిలించిన తాయారు ఫోటోని జేడి తదేకంగా చూస్తూ ఉంటుంది. వీళ్ళేంటి నా ఫోటోని గట్ల చూస్తున్నారు అని కిటికీలో నుండి తాయారు విక్కీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి జేడి ఏమైంది అని కేదార్ అనడంతో అలా చూడు, హీరోయిన్ మెడలో నిధికి సంబంధించిన హారం ఉంది కదా, అదే హారం ఇప్పుడు ఆ ఫోటోలో ఉన్న తాయారు మెడలో కూడా ఉంది, అంటే ఈ కేసు మరింత బలపడబోతోంది అని జేడి చెప్తుంది. బిడ్డ నువ్వేం చేస్తావో తెలీదు, ఆ జేడి అంతు చూడాల్సిందే అని తాయారు చెప్పడంతో నువ్వేమీ కంగారు పడకమ్మా, ఇదిగో ఏదో ఒకటి చేసి ఈ మత్తు మందుని జేడీకి ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేస్తాను, అప్పుడు మీనన్ జేడీని తీసుకువెళ్ళిపోతాడు అని ప్లాన్ చెప్పి విక్కీ వెంటనే మత్తుమందుని కర్చీప్లో వేసుకుని బయటికి వస్తూ ఉంటాడు. ఈ లోపల కార్యకర్తల్లో కలిసిపోయిన మీనన్ కావాలనే గొడవ చేస్తూ ఉండడంతో ఇక లాఠీ చార్జ్ అని జేడీ చెప్తుంది. అలా రౌడీలు మీనన్ అందరూ కలిసి ధాత్రి కేదార్ అందరూ ఫైట్ చేస్తూ ఉంటారు. అప్పుడే విక్కీ వెనక వైపు నుండి జేడీ కేడీకి ఇద్దరికీ కూడా మత్తుమందు ఇచ్చేస్తాడు. కిరణ్ రమ్యని కూడా అక్కడున్న రౌడీలు గట్టిగా పట్టుకుని ఉంటారు. మేడం మేడం అని కిరణ్ రమ్య అరుస్తూ ఉండే లోపలే ధాత్రి కేదార్ పూర్తిగా స్పృహ కోల్పోతారు. ఇద్దరు కింద స్పృహ కోల్పోయి పడిపోవడంతో ఛా అని మీనన్ మండిపడుతూ ఉంటాడు.
ఏం చేసావురా, ఏం చేసావు నువ్వు అని విక్కీని మీనన్ అరుస్తూ ఉంటే, అంటే బాయ్ వీళ్ళిద్దరూ మెలకువగా ఉంటే నువ్వు వీళ్ళని చంపలేవు కదా, ఇలా స్పృహ కోల్పోతే వీళ్ళని చంపడం ఈజీ కదా, తీసుకువెళ్ళడం కూడా ఈజీయే కదా, అందుకే ఇలా చేశాను అని విక్కీ అనడంతో, లేదు నేను జేడీ కళ్ళల్లో భయాన్ని చూసి చంపాలి, నేనంటే ఏమనుకుంటున్నావురా, ఇక్కడే ఉన్నది ఎవరనుకుంటున్నావు, మీనన్ వెళ్ళరా వెళ్ళు అని విక్కీని తిట్టడంతో విక్కీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక జేడీ కేడీ స్పృహ కోల్పోయి ఉంటే మేడం కళ్ళు తెరవండి కళ్ళు తెరవండి అని రమ్య అరుస్తూ ఉంటుంది. ఏంటి మీ మేడంని చూసి నీకు చాలా టెన్షన్ వస్తోందా అని మీనన్ డ్యాన్స్ చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. మా మేడంని ఇలా చేస్తూ నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు మీనన్ అని రమ్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఓ నువ్వు మాట్లాడుతుంటే నాకు భయం వేస్తుంది, 2 బుల్లెట్లు దించిన తర్వాత కూడా మీ మేడం ఇంకా ప్రాణాలతో ఉంటుందా అని మీనన్ రివాల్వర్ని బయటికి తీసి గన్ గురిపెడతాడు. అప్పుడే రమ్య అక్కడ ఉన్న ఒక వాటర్ క్యాన్ని కాలుతో కింద తోస్తుంది. ఆ వాటర్ అన్నీ కూడా జేడీకేడీ దగ్గరికి వస్తూ ఉంటాయి. మెల్లమెల్లగా వాళ్ళు కళ్ళు తెరుస్తూ ఉండడంతో, ఏంటి జేడీకేడీ ఇప్పుడు నేను మీకు కనిపిస్తున్నానా కనిపిస్తున్నానా, ఇప్పుడు మీ ఫేస్లు చూస్తూ నేను మీ తలల్లోకి బుల్లెట్లు దించబోతున్నాను అని మీనన్ నవ్వుతూ మాట్లాడుతూ జేడీ ముఖానికి ఉన్న మాస్కుని తీయబోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే దాత్రి మీనన్ దాత్రి ఫేస్ దగ్గరికి చేయి పెట్టేలోగానే మీనన్ని ఒక తోపు తోస్తుంది. ముఖానికి ఉన్న ఆ మాస్కుని తీసి పక్కన పడేసి వాటర్లో తడిచిపోయిన తడి కర్చీఫ్ని తీసి జేడి కేడి ఇద్దరు ముఖాలకు కట్టుకుంటారు. అలా ముఖం చూపించకుండానే ఇక ఇద్దరు నిలబడి ఉంటే జేడి 2 బుల్లెట్లు 5 అడుగుల దూరం, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అని మీనన్ మళ్ళీ షూట్ చేయడానికి రెడీగా రివాల్వర్ని పట్టుకుని ఉంటాడు. అప్పుడే సాధు నాయక్ లోపల నుండి పరిగెత్తుకుంటూ వచ్చి రే మీనన్ అంటూ మీనన్ని షూట్ చేయబోతే అది కాస్త మిస్ఫైర్ అయిపోతుంది. నన్నే కాలుస్తావా అంటూ మీనన్ షూట్ చేయడంతో ఆ బుల్లెట్ కాస్త సాధు నాయక్ చేతికి తగులుతుంది. రమ్య, కిరణ్ సాధు నాయక్ సార్ని ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని ధాత్రి ఈసారి మీనన్ని షూట్ చేయడంతో మీనన్ చేతికి తగిలి రివాల్వర్ కాస్త కింద పడిపోతుంది. మీనన్ ఇక మనుషులతో అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. జేడి వెంటపడి మీనన్ని షూట్ చేస్తుంది. ఆ బుల్లెట్ మీనన్కి వీపుకు తగులుతుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోయి స్పృహ కోల్పోతాడు. అలా దూరంగా చచ్చిపోయాడు అనుకున్న మీనన్ దగ్గరికి జేడికేడి వస్తూ ఉంటే ఈ లోపలే మీనన్ మనుషులు దేవా వాళ్ళందరితో పాటు వచ్చి మీనన్ని కారులో తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. రే ఆగండ్రా అని జేడికేడి వెంటపడే లోపలే వాళ్ళు మీనన్ని ఎత్తుకెళ్ళిపోతారు. మీనన్ చచ్చిపోయి ఉంటాడా దాత్రి అని కేదార్ అనడంతో ఏమో తెలియదు కేదార్, కళ్ళతో చూసే వరకు నమ్మలేము అని దాత్రి అంటుంది.
సాధు నాయక్ సార్ని 1 వీక్లో డిశ్చార్జ్ చేస్తారంట అని ధాత్రి కేదార్ మాట్లాడుకుంటూ లోపలికి రాగానే అక్కడ మేఘనా బామ్మ ఎదురు చూస్తూ ఉంటారు. మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి, మీకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని మేఘన నిలదీస్తూ ఉంటే, అసలు నాకు మనసుకు నచ్చిన వాడిని తీసుకురాకపోతే నేనేం చేసేది, ఆ పవను మా అన్నయ్య దగ్గర 20 లక్షలు తీసుకున్నాడు అని ధాత్రి అంటే, ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఈ బూచి ఎలా డబ్బులు ఇస్తాడు అని వైజయంతి అంటుంది. అంటే మీరే చెప్తున్నారు కదత్తయ్య, ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు అని ధాత్రి అనడంతో, అమ్మో నేను ఇలా ఇరుక్కుపోయానేంటి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. అయినా కోట్ల డబ్బులు ఉన్న పవన్కి ఈ 20 లక్షలతో పనేంటి అని మేఘన అంటే, అదే కదా మేము కూడా అడుగుతున్నాం అని ధాత్రి కేదార్ అంటూ ఉంటారు. అప్పుడే పవన్ లోపలికి రావడంతో, మా బూచి అన్నయ్య దగ్గర 20 లక్షల డబ్బులు ఎందుకు తీసుకున్నావు అని ధాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. కేదార్ కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటాడు. ఏంటి ఇంత మాత్రానికే నా కాలర్ పట్టుకున్నారు, మీ బూచి అన్నయ్యే జాబ్ కావాలని 20 లక్షలు ఇచ్చాడు, ఇంకో 10 లక్షలు కూడా అడిగాను కానీ అతనే ఇవ్వలేదు, అలా ఇస్తేనే కదా మరి ఉద్యోగాలు వచ్చేది అని పవన్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం బూచి చెప్పొద్దంటేనే నేను చెప్పలేదు అని పవన్ అంటూ ఉంటే, అవును సర్ప్రైజ్ ఇద్దామని నేనే చెప్పొద్దన్నాను అని బూచి చెప్పడంతో, ఇప్పటికి మీకు క్లారిఫై అయిపోయింది కదా, పవన్ తప్పేమీ లేదు ఇందులో, ముహూర్తాలు పెట్టుకుందామా అని మేఘన అంటే అవును అని వైజయంతి అంటుంది. అవును నేను కూడా అదే చెప్తున్నా, ముహూర్తాలు పెట్టుకుందాం అని ధాత్రి అంటుంది. ఇది ఇంత తేలిగ్గా ఒప్పుకుందంటే ఏదో లిటుకు పెడుతుంది అని నిషి అనుకుంటూ ఉంటుంది. నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి అని పవన్ దగ్గర పనిచేస్తున్న డాక్టర్ గెటప్లో ఉన్న అతని దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండడంతో వీళ్ళు నన్ను గుర్తుపట్టేశారా అని అతను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇది నిజమైన గన్నేనా, ఇది మ్యాగజైన్ చేసి చూపించు అని ధాత్రి అనడంతో, ఏ మ్యాగజైన్ మేడం, నిన్నటిదా మొన్నటిదా అని అతను అడుగుతూ ఉంటాడు. బుల్లెట్లు పెట్టడం అని కేదార్ అంటాడు. ఇక అతని దగ్గర పనిచేస్తున్న లేడీని, నువ్వు నిజం చెప్తావా నేను కొట్టి నిజం చెప్పించనా అని అనడంతో, మేడం నిజం చెప్పేస్తాను, నేను ఇతను జూనియర్ ఆర్టిస్టులమే, డబ్బులకి ఇలా నటిస్తున్నాం అంతే అని నిజం చెప్పేస్తారు. ఏంటి ఇంత మోసం చేస్తావా అని మేఘన నిలదీస్తూ ఉంటే, అప్పుడే ఏముంది ఇంకా ఇంకా ఉంది అని మూడో భార్యని ఆరో భార్య అమ్మని అక్కడికి రప్పించి వాళ్ళ చేత ధాత్రి నిజం చెప్పిస్తుంది. నేను 8వ భార్యగా ఇప్పుడు ఇతను నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని ధాత్రి చెప్పడంతో, ఇంత మోసం చేస్తావా అని నిషి, మేఘన, బామ్మ అందరూ కూడా పవన్ని కొడుతూ ఉంటారు. చూడండి ఇంకా ఎక్కువ కొడితే వీడు చచ్చిపోతాడు అని ధాత్రి అడ్డుకుంటూ ఉంటుంది. Thanks jug అని పవన్ అనడంతో ఈసారి ధాత్రి పవన్ చెంప గట్టిగా పగలగొడుతుంది. అయ్యయ్యో సారీ జగదాత్రి గారు అని పవన్ మళ్ళీ చెప్తూ ఉంటాడు. అసలు ఏం చదువుకున్నావురా నువ్వు అని ధాత్రి అడగడంతో 8వ తరగతి అని పవన్ చెప్తాడు. 8వ తరగతి చదివి మమ్మల్ని అందరినీ మోసం చేస్తావా అని మళ్ళీ అందరూ పవన్ని కొడుతూ ఉంటారు.